హాయ్, నేను Rekha, welcome back to my channel. ఇప్పటి వరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే నేను లాస్ట్ వ్లాగ్లో ఎప్పుడో చెప్పాను మా కజిన్ రీసెంట్లీ గాట్ మ్యారీడ్ అని. సో తన కోసం ఏమన్నా తీసుకెళ్దాము అని ఇక్కడ అమ్మ కుంకుమ భరణి సెలెక్ట్ చేస్తుంది అనమాట, సిల్వర్ది. సో ఈ అంకుల్ నెల్లూరులో వీళ్ళకి జ్యువెలరీ షాప్ ఉంది. అప్పుడప్పుడు ఊరికొచ్చి సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఏమన్నా మనం ఇంటి దగ్గర నుంచి షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. సండేస్ అలా వస్తారు. If in case మధ్యలో మనకి ఏదైనా నీడ్ ఉందని కాల్ చేస్తే కనుక అప్పుడే వచ్చేస్తారనమాట. సో నేను హైదరాబాద్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడే శారీ సెలెక్ట్ చేసి అమ్మ వీడియో కాల్లో ఉంటే సెలెక్ట్ చేసి తీసుకెళ్ళిపోయాను. సో మామయ్య వచ్చి మమ్మల్ని పిక్ చేసుకొని ఇంటికి తీసుకెళ్తున్నారనమాట. ఆ రోజు పిచ్చ వర్షం స్టార్ట్ అయింది మేము వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి. సో మేము చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటి అంటే మా డుంబుగడిని మాతో పాటు తీసుకెళ్ళడం. వాడు చేసిన రచ్చ అంతా ఇంత కాదు. సో అందుకని అమ్మ వాడి దగ్గర నుంచి మళ్ళీ వాడికి కనిపించకుండా పోతే చాలా గొడవ చేస్తున్నాడు అని ఇక్కడ మంచం మీదే పెట్టేసి అన్నీ సర్దేసి నువ్వే ఇచ్చేసి అని నా దగ్గర ఇచ్చేసింది అనమాట. సో ఈ సారీలో మేము పూలు, పండ్లు, పసుపు, కుంకుమ, గాజులు, చీర, బ్లౌజ్ పీసు, కుంకుమ భరిణి, స్వీటు ఒకటి, హాట్ ఒకటి, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ తీసుకెళ్ళాం అనమాట. సో అమ్మ వాడి దగ్గర కాపలాగా ఉన్నట్టుంది కాబట్టి నేను వెళ్ళి తనకి ఇచ్చేసాను. This is the first time నేను అసలు ఇలా ఇయ్యాలని కూడా నాకు తెలియలేదు. నేను ఆ ప్లేట్ ప్లేట్ తనకి ఇచ్చేద్దాం అనుకుంటే తనేమో ఇలా పట్టింది. నాకు అంత పెట్టాలి అంటే అది చిన్నగా ఉంది కదా, నాకు ఒక నిమిషం ఏం అర్థం కాలేదనమాట. వాళ్ళ హస్బెండ్ వీడియో తీస్తున్నారు, మేము అప్పటి వరకు అసలు వీడియో చేయాలనే కాన్సెప్ట్ కూడా లేదనమాట. సరే తీశారు కదా అని ఎలాగో తీసాం కదా అని బ్లాగ్ వేస్తున్నాను. సో మా మామయ్య వాళ్ళ ఇంట్లో నాకు బాగా నచ్చేది వాళ్ళ మొక్కలు. ఇంటి నిండా మొక్కలు ఉంటాయి, ప్లస్ వాళ్ళ ఇళ్ళే పొలాల మధ్యలోకి ఉంటుంది అనమాట. You can see కదా, చాలా పీస్ఫుల్గా, కూల్గా, కామ్గా, అసలు ఊరికి దూరంగా పొలాల మధ్యలోకి భలే అనిపిస్తుంది. సో ఇక్కడంతా వరి పొలాలు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ ఇల్లు మాత్రమే మధ్యలో ఉంటుంది అనమాట. వీళ్ళ ఇంట్లో కరివేపాకు చెట్టు దగ్గర నుంచి, బూడిద గుమ్మడికాయ చెట్టు దగ్గర నుంచి డిఫరెంట్ డిఫరెంట్ రకరకాల మందారాలు, శంఖం పూలు, ఇండోర్ ప్లాంట్స్, అలానే అవుట్డోర్ ప్లాంట్స్. మీరు చూస్తే you name it they have it అన్నట్టు డిఫరెంట్ డిఫరెంట్ మందారాలు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ రోజెస్ ఉన్నాయి, ఇంకా నాకు పేరు తెలియని పువ్వులు ఉన్నాయి, అలానే కూరగాయలు ఉన్నాయి. బాబోయ్, అసలు వీళ్ళింట్లో నాకు నచ్చే the biggest thing ఏంటి అంటే ఈ మొక్కలే. చాలా కామ్గా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. You can see even వాళ్ళ ఇంట్లో అదే పెళ్ళి చేసినప్పుడు వేసిన పందిరిని అలానే ఉంచేశారనమాట. దాని మీదకి సొరకాయ పాదు మళ్ళించారు. సో ఇక్కడ చూస్తే మీరు చామంతులు, అలానే ఇంకా మీరు ఇది లేదు ఇది ఉంది అనుకోకుండా కలబంద నుంచి, చామంతుల నుంచి, వంకాయల దగ్గర నుంచి, పచ్చిమిరపకాయల దగ్గర నుంచి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. నాకు పోయినసారి వెళ్ళినప్పుడు ఇన్ని మొక్కలు లేవు, బట్ అప్పుడు వేరే రకంగా ఉండింది. ఇప్పుడు కాంపౌండ్ వాల్ అవి ఎక్స్ట్రాగా కట్టారనమాట, ఎక్స్టెండ్ చేసి. సో ఇప్పుడు ఇంకా ఎక్కువ వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నాయి, మామిడికాయలు ఉన్నాయి. ఇక్కడ సీతాకోక చిలుకల మీటింగ్ అనేది ఎప్పుడు చూసుండను నేను. This is the first time I'm seeing. ఇక్కడ చూడండి బూడిద గుమ్మడికాయలు కూడా మంచి మంచి పెద్ద సైజు కాయలు వచ్చాయి. సో ఇలా పొలాల మధ్యలోకి ఇలా ఇల్లు ఉండటం అనేది నా డ్రీమ్ లాగా అనమాట. సో ఇది సెకండ్ డే. అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఇది సంక్రాంతి రోజు. మేము అక్కడికి వెళ్ళింది భోగి రోజు. భోగి వేసేసిన తర్వాత మధ్యాహ్నానికి అట్లా వెళ్ళాం. సో ఈ సంక్రాంతి రోజు మార్నింగ్ అమ్మ ఫ్రెష్ అయిపోయి దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసేసి బొట్లు పెడుతుందనమాట. ఆ రోజు కూడా పిచ్చ వర్షం, అసలు ఏంటో పండగల్లో వర్షాన్ని చూడక నేను చాలా సంవత్సరాలు అయింది. బట్ ఈ సంవత్సరం బాగా దంచికొట్టింది వాన అయితే. సో ఆబ్వియస్గా పండగ అంటే మనకి మామిడాకులు, అరిటాకు నైవేద్యం వేయటానికి ఇవన్నీ ఇంపార్టెంట్ కదా. నేను అవి తెచ్చి సర్దేసరికి అమ్మేమో కలబందకి బొట్లు అవి పెట్టిందనమాట. అక్కడ ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు కదా. తర్వాత నన్ను పూలు కట్టమని పైకెక్కించింది. సో ఈ పూలు కట్టడం అనే థింగ్ నాకు భలే అనిపిస్తుంది. ఈవెన్ నేను హైదరాబాద్లో ఉండే ఇంట్లో కూడా ఏ పండుగ వచ్చినా పూలు కట్టుకోవటం అనేది నాకు మోస్ట్ ఫేవరెట్ థింగ్ అనమాట. అంటే నేను ఎంత డివోషనల్ అవన్నీ పక్కన పెడితే ఆ రోజు డెకరేట్ చేసుకోవటం, ఇలాగా ఒక దీపం పెట్టుకోవటం, ఆ పీస్ని ఫీల్ అవ్వటం అనేది నాకు చాలా నచ్చుతుంది. ఇట్లాంటి పండగలు వచ్చినప్పుడు అమ్మ డ్యూటీ వంట చేయటం, నా డ్యూటీ ఇలా డెకరేట్ చేయటం. సో సంక్రాంతి అంటే పెద్ద పండగ అంటాం మేము. ఆబ్వియస్గా ఇంట్లో ఎవరన్నా చనిపోయిన పెద్దలు ఉంటే వాళ్ళకి బట్టలు పెట్టి నైవేద్యాలు పెట్టి చేసుకుంటాం అనమాట. సో అందుకని దేవుడి రూమ్ డెకరేట్ చేసేసిన తర్వాత ఇలా నాన్న ఫోటోను కూడా పెట్టి ఆయనకు బట్టలు పెట్టి డెకరేట్ చేసేసిన తర్వాత నైవేద్యాలు పెట్టేసాం. సో నైవేద్యం పెట్టేసిన తర్వాత అమ్మ ఇక్కడ 2 కప్పుల్లో ఆ నైవేద్యం అంతా తీసి కలుపుతోందనమాట. ఒకటేమో కాకికి, ఒకటేమో డుంబుకని. మా డుంబుగాడు ఫుడ్ పెడితే తింటాడు కానీ బొట్టు పెట్టించుకోమంటే వాడికి చాలా కష్టమైన పని. సో అలా సంక్రాంతి అయిపోయిన తర్వాత ఆ రోజు రాత్రికి మా అమ్మ నాకు గోరింటాకు పెడుతుంది. గోరింటాకు పెట్టించుకోవటం అనేది నా మోస్ట్ ఫేవరెట్ థింగ్లో ఒకటి అన్నమాట. సో ప్రతి మూమెంట్ ఆఫ్ గోరింటాకు పెట్టుకోవటం నాకు చాలా మంచి మెమరీ. సో మా వాడు గోరింటాకు పెట్టుకునేటప్పుడు కూడా వదలకుండా ఇలా స్మెల్ చూస్తూ ఉంటాడు అనమాట. అంతే ఈ vlog. Thank you so much for watching. Please like, share and subscribe to my channel. అలానే share your views in comment section.